మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు లాగానే Mahabharatam గురించి తెలుసుకుందాం రండిలో ఏడవ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి, అప్పుడే మనకు క్షుణ్ణంగా అర్థమవుతుంది, మనం తెలుసుకోవడానికి కూడా ఆస్కారం అనేది ఉంటుంది. నేను మన పిల్లలకు కూడా తెలియపరచును. కావున ప్రతి ఒక్కరు వీడియోని ఆఖరి వరకు చూడండి. అలాగే నచ్చి ఉంటే మీకు వీడియో లైక్ అనేది కంపల్సరీగా చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. యాభై ఒకటవ ప్రశ్న, ద్రౌపదికి మరొక పేరు ఏమి? జవాబు కృష్ణ. ఇంతవరకు ద్రౌపదికి ఇటువంటి పేరు ఒకటి ఉందనేసి నైంటీ నైన్ పర్సెంట్ చాలామందికి తెలుసున్నదు. అందులో నేను ఒకరిని, నాకు కూడా తెలియదు. నిజంగానే ద్రౌపది అమ్మవారికి కృష్ణ అనే పేరు ఒకటి ఉందనేసి ఇంతవరకు నాకు తెలియదు, ఈరోజే తెలిసింది. కావున ప్రతి ఒక్కరికి తెలియని సన్ ప్రతి ఒక్కరికి తెలియని విషయాలని మనం తెలుసుకోవాలి. కావున అందరికీ వీడియోని చూపించండి, షేర్ అనేది చేయండి. మరొక ప్రశ్న, సుభద్ర ఎవరు? సమాధానం, బలరామకృష్ణుల సోదరి. ఆమె అర్జునుని వివాహమాడింది. ఇది కూడా చాలా మందికి తెలియకుండా పోయిండొచ్చు ఈ ప్రశ్న కూడా. ఆ సుభద్ర అనే ఆమె ఎవరు, సోదరి అనేది. కావున చూడండి ఎన్ని విషయాలు మనకు తెలుస్తూ ఉందో. అలాగే మరొక ప్రశ్న, కురుక్షేత్ర సంగ్రామానికి అర్జునుడు ఏ విధంగా సన్నద్ధుడైనాడు? సమాధానం, అర్జునుడు శివుని గురించి ఘోర తపస్సు చేశాడు. శివుడు ఒక కిరాతుని రూపంలో ప్రత్యక్షమై బాణ యుద్ధం చేసి అర్జునుని ఓడించి అనుగ్రహించి ప్రయోగ సంహారాలతో సహా పాశుపత్రాస్త్రాన్ని ప్రసాదించాడు. అది చూచిన అది చూచిన దే అది చూచిన ధర్మదేవత, వరుణ, అగ్ని, కుబేరుడు మొదలైన వారు కూడా అతి శక్తివంతములైన ఎన్నో శక్తులను, ఆయుధాలను అర్జునునకు ఇచ్చారు. ఇంద్రుడు కూడా అతి శక్తివంతమైన ఆయుధాన్ని ఇవ్వడం జరిగినది. మరొక ప్రశ్న, ధృతరాష్ట్రునికి సర్వదా హితబోధ చేస్తూ అతనికి మార్గదర్శకుడిగా ఉన్న వ్యక్తి ఎవరు? సమాధానం, విదురుడు. మరొక ప్రశ్న, అజ్ఞాతవాస సమయంలో pandavulu ఎక్కడ గడిపారు? సమాధానం, విరాట రాజ్యంలో విరాట రాజు కొలువులోను రాజంతఃపురంలోను గడిపారు.
మరొక ప్రశ్న, అజ్ఞాతవాస సమయంలో pandavulu ధరించిన సమయోచిత వేషములేవి? సమాధానం, dharmaraju బ్రాహ్మణ పురోహితుని వేషం ధరించి కంకుభట్టుగా తనను తాను విరాటరాజుకు పరిచయం చేసుకున్నాడు. భీముడు రాజుగారి వంటశాలాధిపతిగా ఉన్న వల్ల వల్లవుడిని భీముడు రాజుగారి వంటశాలాధిపతిగా వల్లవుడనే పేరుతో వంటశాలలో చేరాడు. arjuna బృహన్నల పేరుతో నాట్యాచార్యుడుగా రాజు కొలువులో చేరాడు. నకులుడు గ్రంథికుడనే నామంతో విరాట దేశ అశ్వాలకు అధిపతిగా చేరాడు విరాటరాజు వద్ద. విరాటరాజు గోగణాలకు అధిపతిగా తాంత్రిపాలుడనే పేరుతో రాజు కొలువులో ప్రవేశించాడు సహదేవుడు. ద్రౌపది సైరంధ్రి అను పేరుతో మహారాణి వద్ద పుష్పలావికగా చేరింది. pandavulu మారువేషంలో అజ్ఞాతవాసాన్ని ఈ విధంగా గడిపారనేసి మనము తెలుసుకున్నాం. మరొక ప్రశ్న, అభిమన్యుడు ఎవరు? సుభద్ర అర్జునుల పుత్రుడు అభిమన్యుడు. మరొక ప్రశ్న, అభిమన్యుడు ఎవరిని వివాహమాడిను? విరాట రాజపుత్రిక ఉత్తరను వివాహమాడిను. మరొక ప్రశ్న, ధృతరాష్ట్రుని వద్దకు రాయబారిగా వెళ్ళినది ఎవరు? ఇంకెవరండి? మన srikrisha భగవానుడు. మరొక ప్రశ్న, కృష్ణుడు దుర్యోధనుని ఆతిథ్యాన్ని సున్నితంగా తిరస్కరించి విదురుని ఆతిథ్యాన్ని ఎందుకు అంగీకరించాడు? సమాధానం, రాయబారిగా వచ్చిన వాడు శత్రువుల యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించకూడదనే ధర్మ నియమం ఉన్నందువల్ల srikrisha భగవానుడు దుర్యోధన యొక్క ఆతిథ్యాన్ని సున్నితంగా తిరస్కరించి విదురుని యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించాడు. అర్థమైంది కదండి. మనము ఎప్పుడైనా రాయబారిగా అంటే వాళ్ళు మనకు శత్రువులైన రాయబారికి వాళ్ళ ఇంట్లో భోజనం అనేది చేయకూడదు. దాన్ని ఈ రోజుకి ఈ ప్రశ్నలు చాలండి. రేపటికి మరికొన్ని ప్రశ్నలు దాని సమాధానం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై, హరే కృష్ణ, జై శ్రీరామ్.